Hi guys, welcome back to Sai Mohan official channel. 2 నిమిషాల్లో బీరకాయ తొక్కతో పచ్చడి ఎలా చేసేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ పొయ్యి వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసేసుకుని హాఫ్ కప్ నువ్వులు, హాఫ్ కప్ వేరుశనగ గుళ్ళు పోసుకుని అవి బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక ఫుల్ కప్ ఆఫ్ పచ్చిమిర్చి, అంటే 7 నుంచి 8 పచ్చిమిర్చి తీసేసుకుని వాటిని కూడా బాగా వేపేసుకోవాలి. ఇది చూస్తున్నారు కదా, నువ్వులు అనేది ఇలా పేలుతా పైకి వచ్చినప్పుడు పచ్చిమిర్చి కూడా బాగా ఎగిపోయినాయి. ఇప్పుడు మనం కడిగేసుకుని నీట్గా పక్కన పెట్టుకున్న తొక్కలు అయితే వేసేసుకుని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసుకుని ఒకసారి కింద నుంచి పైకి తిప్పేసుకుని కాసేపు అయితే వేగనివ్వాలి. కాసేపు అయ్యాక మళ్ళీ ఇంకొకసారి తిరగేసుకుని కొంచెం చింతపండు మధ్యలో పెట్టి దాన్ని అయితే ఫుల్గా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మగ్గిపోయిందండి. ఒకసారి బాగా తిప్పేసుకున్న తర్వాత ఒక ఎల్లుల్లిపాయ అయితే వలుచుకుని పక్కన పెట్టేసుకోండి, వలవకుండా అయినా వేయచ్చు. దీన్ని అయితే ఇందులో యాడ్ చేసుకుని 5 మినిట్స్ పక్కన చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకుని మొత్తం అదంతా మిక్సీ జార్లో అయితే వేసేసుకుని మిక్సీ అయితే గరపరక పెట్టుకోవాలండి. అంటే ఫుల్గా కాకుండా కచ్చపచ్చగా పెట్టుకుని ఇప్పుడు దాన్ని అయితే పక్కన పెట్టేసుకుని మళ్ళీ అదే మూకుడైతే ఆన్ చేసేసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకుని కొన్ని ఎండుమిరగాయలు, కరివేపాకు అయితే వేసుకుని బాగా ఎగనివ్వాలండి. పప్పు ఎంత బాగా తాలింపు వేగితే పచ్చడి టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఆ గిన్నెలకు తాలింపు అయితే పెట్టేసుకోవాలి. టేస్టీగా ఈజీగా 2 నిమిషాల్లో పచ్చడి. Bye guys, see you next video. Subscribe.